ఏపీ ప్రభుత్వ సలహాదారుడిగా, ఏపీ ఎన్ఆర్టీ సొసైటీ అధ్యక్షుడిగా రవి వేమూరు శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. వివరాలు ఇలా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా మా ప్రవాసాంధ్రుల అభ్యున్నతికి, రాష్ట్రాభివృద్ధికి దోహదపడే విధంగా ఏపీ ఎన్ఆర్టీని తీర్చిదిద్దుతానని ఏపీ ఎన్ఆర్టీ సొసైటీ అధ్యక్షులు డాక్టర్ వేమూరు రవికుమార్ తెలిపారు. తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిలా నిలిచిపోయేలా ఏపీ ఎన్ఆర్టీ ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామన్నారు. జన్మభూమి పథకంలో నాడు ఎన్ఆర్ఐలు భాగస్వాములై గ్రామాల రూపురేఖలు మార్పునకు కృషి చేశారు. ఇప్పుడు P4 విధానంలో భాగస్వాములై పేదరిక నిర్మూలనకు కృషి చేస్తారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏపీ ఎన్ఆర్టీ ద్వారా ఖండాంతరాలు దాటి తెలుగు ప్రజలకు అండగా ఉంటామన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారు మరియు ఏపీ ఎన్ఆర్టీ సొసైటీ అధ్యక్షులుగా డాక్టర్ వేమూరు రవికుమార్ పదవీ బాధ్యతలు చేపట్టారు. శుక్రవారం తాడేపల్లిలోని సంస్థ కార్యాలయంలో పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య ప్రత్యేక పూజలు చేసి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా నంబర్ 1గా ఉండాలన్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యానికి అనుగుణంగా IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సూచనల మేరకు తాము పనిచేస్తామన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ఎన్ఆర్ఐలను రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములుగా చేస్తామని, ఉద్యోగస్తులుగా ఉన్న ఎన్ఆర్ఐలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేస్తామన్నారు. దీంతో పాటు విదేశాల్లో ఉన్న మన విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చేలా మెరుగైన ప్రణాళికలు రూపొందించనున్నట్లు వెల్లడించారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రముఖ సంస్థల్లో అత్యున్నత స్థానాల్లో ఉన్న తెలుగువారందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి మన విద్యార్థులకు ఉద్యోగావకాశాల కల్పనకు కృషి చేస్తామన్నారు. ఇందుకోసం మంత్రి నారా లోకేష్ దిశానిర్దేశం మేరకు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సహకారంతో అవసరమైన శిక్షణా కార్యక్రమాలను చేపట్టడంతో పాటు మన తెలుగు విద్యార్థులు విదేశాల్లో ఉద్యోగాలు సాధించేలా ప్రత్యేక చొరవ తీసుకుంటామన్నారు. ఇందుకోసం వివిధ దేశాల్లోని మన రాష్ట్ర ప్రభుత్వ కోఆర్డినేటర్లతో సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తామని డాక్టర్ వేమూరు రవికుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ, ఏపీ ఎన్ఆర్టీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ వేమూరు రవికుమార్కి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు నక్కా ఆనందబాబు, ఇంటూరి నాగేశ్వరరావు, శాసనమండలి సభ్యులు Alapati Rajendra Prasad, APS NDC chairman Burugupalli Sesharao, AP LIDCAP chairman Pilli Manikyarao, AP education infrastructure development corporation chairman Rajasekhar, APS STD MD Ganesh Kumar, IAS IPS RT society CEO Hemalatha Rani, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య, బ్రాహ్మణ సాధికార సమితి అధ్యక్షులు బుచ్చిరాంప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబు, ఏపీ ఎన్ఆర్టీఎస్ డైరెక్టర్లు శేషుబాబు కానూరి, శాంతి, ఎన్ఆర్ఐ టీడీపీ గల్ఫ్ విభాగం అధ్యక్షులు రాధాకృష్ణ రవి, ఎన్ఆర్ఐ టీడీపీ కువైట్ విభాగం అధ్యక్షులు నాగేంద్రబాబు అక్కిలి, ఎన్ఆర్ఐ మురళి రాపాకతో పాటు పలువురు ఎన్ఆర్ఐలు మరియు నాయకులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గతంలో కూడా మా ప్రభుత్వం ఉండేటప్పుడు ఆయన వారి యొక్క సర్వీసులు ఇచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి అడ్వైజర్గా ఉంటూ ముఖ్యంగా మన ఎన్ఆర్ఐ ఎవరైతే ఉన్నారో వారికి తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున వారికి సర్వీసెస్ ఇవ్వడానికి ముఖ్యంగా ఈ ఆఫీస్ ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అయితే ఎన్ఆర్ఐస్కి ఇందాక చెప్పేటట్టుగా మా చైర్మన్ గారు చెప్పినట్టుగా వాళ్ళకి అక్కడ స్టాట్యుటరీ రూల్స్, మనకి ఇక్కడ ఉన్నటువంటి స్టాట్యుటరీ రూల్స్కి కొంచెం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది ఎన్ఆర్ఐస్కి అక్కడికి వెళ్ళిన తర్వాత జనరల్గా వాటి మీద అవగాహన లేక కొన్ని తెలియనటువంటి సందర్భాల్లో ఇబ్బందులు పాలవుతున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. వాటిలన్నీ కూడా అధిగమించి వారికి అండగా ఉండి వారికి ఎదుర్కొన్నటువంటి సమస్యలకు పరిష్కారం చూపించి ఒక వారధిగా వ్యవహరించే విధంగా ఈరోజు ఈ ఆఫీస్ ఉపయోగపడుతుందండి. కనుక మా దృష్టికి వచ్చినటువంటి మా దృష్టికి చాలా విషయాలు కూడా వచ్చినాయి. ఇది ఎలాగంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బందులు పాలయ్యి, ఎందుకంటే ఇన్సూరెన్స్ లేక, ఇన్సూరెన్స్ కట్టించుకోలేక అక్కడికి ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటూ ఎంతోమంది ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహకారం అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ ఆఫీస్ ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా క్రైసిస్ టైంలో కూడా ముఖ్యంగా మీరు యుక్రెయిన్ క్రైసిస్ కనుక చూస్తే యుక్రెయిన్ రష్యన్ వార్ టైంలో కూడా చాలా ప్రోయాక్టివ్గా అధికారం లేనప్పుడు కూడా అందరినీ సమన్వయం చేసి వారికి కావాల్సినటువంటి సహకారం అందించడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున. దాంట్లో ముఖ్యమంత్రి గారి యొక్క పాత్ర మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఇదే సర్వీసెస్ను భవిష్యత్తులో కూడా అందించడానికి ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు కూడా
ఇది మనకి ఏపీఎన్ఆర్టీ అనేది దగ్గర దగ్గర 10 ఏళ్ల పైనుంచి ఉందండి. మొట్టమొదట తెలుగుదేశం గవర్నమెంట్లోనే అప్పుడు సీఎం గారి విజన్కి అనుగుణంగా పెట్టాము. మొదట్లో ఎన్ఆర్ఐల బాధలు తీర్చడానికి, ఎన్ఆర్ఐల చేత ఇండియాలో ఇన్వెస్ట్ చేయించడం మన ప్రైమరీ గోల్స్ లాగా ఉండేవి. 4 ఏళ్ళు బాగా జరిగింది. అప్పుడు మనకి దగ్గర దగ్గర 125,000 మంది మెంబర్లు కూడా ఉన్నారు దీంట్లో ఎన్ఆర్ఐస్ అందరూ. కానీ ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళకి దీని మీద ఇంట్రెస్ట్ కొంచెం తక్కువైంది. అందుకని ఎంపవర్మెంట్ మీద కంటే వెల్ఫేర్ మీదే కంటిన్యూ అయింది. సో దాన్ని మళ్ళీ వెనక్కి మారుద్దామని చూస్తున్నాము. వెల్ఫేర్ కంటిన్యూ చేస్తాము, అంటే బాధల్లో ఉన్న వాళ్ళకి చేయటానికి ఇన్సూరెన్స్లు, అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్లు అవన్నీ కంటిన్యూ చేస్తాము. ఇది కాకుండా సీఎం గారు కానీ లోకేష్ గారు కానీ అడిగేది ఏంటంటే, మనం ఎన్ఆర్ఐలకి ఏం చేయగలము అని అడుగుతున్నారు అనమాట. పద్దాక మనం ఎన్ఆర్ఐల్ని మనకేం చేస్తామని అడగటం కాదు అని. సో ఈసారి ఎన్ఆర్ఐల వరల్డ్ వైడ్ ఇన్కము 50% పెంచమంటున్నారు సీఎం గారు. దానికోసమని వేరే వేరే ప్రోగ్రాములు డివైస్ చేసాము. దాంట్లో ఒకటి సిఎక్స్ఓ క్లబ్ అని, అట్లాగే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఇన్స్టిట్యూట్ అని, ఇట్లా అన్ని రకాలుగా అక్కడ ఇన్వెస్ట్మెంట్ ప్రమోట్ చేస్తాం. అంటే వాళ్ళంతట వాళ్ళు వ్యాపారస్తులుగా మారటానికి. సో వాళ్ళ తలసరి ఆదాయం పెంచాలంటే ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తే కూడా పెరుగుతుంది. దానికోసమని సిఎక్స్ఓ క్లబ్ మా ఏపీఎన్ఆర్టీ కానీ ఎన్ఆర్ఐ టీడీపీ కానీ అన్ని రకాలుగా ట్రై చేస్తాము. ఇక్కడ నుంచి ట్రైనింగ్ ఇస్తాము, అక్కడ ఆ క్లబ్లోంచి ప్రమోట్ చేస్తాము. మన తెలుగు వాళ్ళకి ఉద్యోగం ఇచ్చిన వాళ్ళకి అందరికీ గుర్తింపిస్తాము ఈ ప్రోగ్రాముల ద్వారా. అక్కడ ఎంప్లాయీలుగా ఉన్న వాళ్ళందరినీ ఆంటర్ప్రెన్యూర్లుగా మార్చమని అడుగుతున్నారు సీఎం గారు. దానికోసమని ఇందాక నేను చెప్పిన ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ క్లబ్ కానీ ఇక్కడ నుంచి ఫెసిలిటేట్ చేయడం కానీ అవన్నీ చేస్తాం. సర్వీసెస్ వైజ్గా మేము పోయినసారి చేసిన దానికంటే ఎక్స్ట్రా పెట్టేది ఏంటంటే, తిరుపతి కళ్యాణాలు అన్ని దేశాల్లో జరుగుతున్నాయి, బాగా పాపులర్ అయ్యి మన వాళ్ళకి మన హెరిటేజ్ కానీ మన కల్చర్ కానీ మన రిలీజియన్ కానీ దగ్గరికి తీసుకెళ్లాలని ఈ ప్రయత్నం. దాంతోపాటు మనం ఇక్కడ మన అమ్మవారి పూజలు, అట్లాగే శ్రీశైలం నుంచి శివుడి అభిషేకాలు కూడా ఏ దేశంలో ఉన్నా వాళ్ళ ఇంటికే వచ్చి చేసేట్టుగా అరేంజ్ అయిపోతున్నాము. ఇది నెక్స్ట్ 1 మంత్లో మేము అనౌన్స్ చేస్తాం. ఇది కాకుండా చాలామందికి లీగల్ ఇష్యూస్ ఉంటున్నాయండి ఇండియాలో. ఎక్కువ రెవెన్యూ రిలేటెడ్, మెరైటల్, ఇంకా కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి. దానికోసం మేమే ఇద్దరు ముగ్గురు లాయర్లను హైర్ చేసేసుకుని ఇనీషియల్ కన్సల్టేషన్ కానీ రివ్యూ ఆఫ్ the documents కానీ ఫ్రీగానే చేసి పెడతాం మా మెంబర్లందరికీ. కాకపోతే ఇది అవైల్ చేసుకోవాలంటే మా మెంబర్షిప్ తీసుకోవాలి, అది ఫ్రీనే. దీంతోపాటు చాలా ట్రాన్సాక్షన్స్ ఎక్కువైపోయినాయి. మనీ అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడం కానీ ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళడం కానీ రూల్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి ఇక్కడ అక్కడ. చాలామందికి ఇప్పుడు ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా రెండు కంట్రీల వ్యవహారాలు తెలియవు. అంటే ఇండియాలో ఉన్న వాళ్ళకి ఇండియాలో తెలుస్తాయి, అమెరికా అమెరికా తెలుస్తాయి. దీనికోసం మేమే ఇద్దరు ముగ్గురు సీఏలను హైర్ చేసి వాళ్ళందరికీ ఫ్రీగా అడ్వైస్ ఇస్తాము. కంపెనీ పెట్టుకోవాలన్నా కానీ మనీ మార్చాలన్నా కానీ ఏది చేయొచ్చు ఏది చేయకూడదు అనేది. దీంతో మనకి ఫ్యూచర్లో మన వాళ్ళు అక్కడ ఇబ్బందుల్లో పడే ప్రాబ్లం బాగా తగ్గిపోతాయి అనుకుంటున్నాము.